భారత రాజ్యాంగం ప్రకారం ఒక రాజకీయ పార్టీ ఇతర రాష్ట్రాల్లో వాళ్ళ రాజకీయ పార్టీని ఎక్స్పాండ్ చేసుకోవడంలో ఎటువంటి తప్పు లేదు, దానికి ప్రొవిజన్స్ ఉన్నాయి. అయితే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక పేరు మార్చగానే, అంటే టీఆర్ఎస్ నుంచి అది బీఆర్ఎస్ కాగానే, బీఆర్ఎస్లో భారత్ ఉండగానే అది ఆటోమేటిక్గా నేషనల్ పార్టీ అయిపోతుంది అనుకోవడం ఒక కొంచెం హాస్యాస్పదంగా ఉన్నది. ఈరోజు జరుగుతూ ఉన్న మీడియా బొనాన్జా అంతా ఒక నేషనల్ పార్టీని లాంచ్ చేస్తున్నట్టు చెప్పడం జరుగుతూ ఉన్నది. లాంచ్ ఎప్పుడు కూడా ఒక నేషనల్ పార్టీని లాంచ్ ఎవరు చేయలేదు ఇప్పటిదాకా. 1947 నుంచి ఇప్పటిదాకా కూడా కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, కమ్యూనిస్టులు కానీ ఈరోజు మేము లాంచ్ చేస్తున్నాం అని నేషనల్ పార్టీలు కాలేదు. ఒక రాష్ట్రం తర్వాత ఇంకొక రాష్ట్రం, ఆ రాష్ట్రాల్లో ఉన్న ఓటర్లు ఆశీర్వాదం ఇస్తే వాళ్ళకి అక్కడ పర్సంటేజ్ ఆఫ్ పోల్ పెరిగి, ఓటర్ పర్సంటేజ్ పెరిగి, సీట్ పర్సంటేజ్ పెరిగి, దాని తర్వాత అవి నేషనల్ పార్టీస్గా గుర్తింపు కాబడ్డాయి. కాబట్టి నేషనల్ పార్టీ లాంచ్ అన్నదే హాస్యాస్పదమైన విషయం. రెండవ విషయం, అసలు నేషనల్ పార్టీగా తెలంగాణ రాష్ట్ర సమితి మారితే వచ్చే నష్టం ఎవరికి? లాభం ఎవరికి లేదు, నష్టం ఎవరికి అంటే భారతీయ జనతా పార్టీ తరఫున నష్టం తప్పకుండా టీఆర్ఎస్కి మేము గట్టిగా భావిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఒక రీజనల్ పార్టీ అటు ఒక రీజన్ని కోల్పోయి, జాతీయ అంబిషన్స్ పెట్టుకుని అది కోల్పోయి, అటు కాకుండా ఇటు కాకుండా అయ్యే పరిస్థితి ఉన్నట్టు కనబడతాం. ఎందుకంటే వాళ్ళు చెప్పే బేసిస్ ఏంటంటే, మేము ఎందుకు నేషనల్ పార్టీ కావాలనుకుంటున్నాం అంటే, ముఖ్యమంత్రి గారు నాకు ఒక తెలంగాణ మోడల్ అని ఉన్నది, ఆ మోడల్ని నేను మొత్తం దేశవ్యాప్తంగా వ్యాపింపజేస్తాను. అసలు మోడల్ ఉంటే కదా వ్యాపింపజేయడానికి. అంటే ఇప్పుడు పన్నుల నుంచి వచ్చిన డబ్బంతా మనం ఇచ్చేయడం అన్నది అది ఒక గవర్నెన్స్ మోడల్, గ్రేట్ మోడల్ అనుకుంటే అదే చేయడానికి పోతా ఉన్నారా? మీకు ఈరోజు బడ్జెట్లో రెవెన్యూ చూస్తే జిఎస్టీ, దాని తర్వాత సేల్స్ ట్యాక్స్ తర్వాత వచ్చే రెవెన్యూలో ఎక్సైజ్ రెవెన్యూ ఇబ్బడి ముబ్బడిగా ఉన్నది, దగ్గర దగ్గర 15,000 కోట్లు. సో ఇప్పుడు అదే మోడల్ని వేరే అంటే మొత్తం దేశవ్యాప్తంగా పెంచడానికి పోతా ఉన్నారా? అంటే ఆల్కహాలిజం అనే మోడల్ని తీసుకుపోతా ఉన్నారా? లేకపోతే రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసినందుకు అదే గవర్నెన్స్ మోడల్ అని చెప్పి మొత్తం దేశాన్ని ఇంకా అప్పుల కుప్ప చేస్తా అని పోతా ఉన్నారా? లేకపోతే ఈ మైనారిటీ అపీజ్మెంట్ మీరు ఎట్లా చేస్తారో, మొత్తాన్ని హైదరాబాద్ని సగం చేసి దాన్ని ఒక చేతిలో మన ఓవైసీ బ్రదర్స్ చేతిలో పెట్టిన ఏదైతే మీ పద్ధతి ఉన్నదో, మీ మోడల్ ఆఫ్ గవర్నెన్స్ ఉన్నదో దాన్ని తీసుకుపోతారా? మీకు అసలు మోడల్ ఎక్కడ ఉన్నదని దాన్ని తీసుకుపోయి మీరు నేషనల్గా పెడతారు. కాబట్టి మనకు మోడల్ లేనప్పుడు ఈ మోడల్ ఆఫ్ గవర్నెన్స్ ఉన్నదో దాన్ని తీసుకుపోతారా? మీకు అసలు మోడల్ ఎక్కడ ఉన్నదని దాన్ని తీసుకుపోయి మీరు నేషనల్గా పెడతారు. కాబట్టి మనకు మోడల్ లేనప్పుడు మనం దేశవ్యాప్తంగా ఏం చేస్తాం అనేది ఒక పెద్ద ప్రశ్న.
ఉన్నది పోగొట్టుకునే ఒక అవకాశం చాలా పెద్దగా ఉన్నది. కాబట్టి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసే ఈ టేకప్ చేసే ఈ ఇనిషియేటివ్ ఏదైతే ఉన్నదో అది సెల్ఫ్ సాబటాజ్ తప్ప, సొంతగా తన కాళ్ళు తను నరుక్కున్నాడు తప్ప వేరేది ఏమీ లేదని మేము గట్టిగా భావిస్తూ ఉన్నాం. కాబట్టి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వారు మోడల్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి. వారి గవర్నెన్స్ మోడల్లో గొప్పతనం ఏంది? ఒక సామాజిక చైతన్యం ఏమైనా తెచ్చిండ్రా? ఏ ఏరియాలో తెచ్చిండ్రు? ఒక సామాజిక మార్పు ఏమైనా తెచ్చిండ్రా? ఎక్కడ తెచ్చిండ్రు? కాబట్టి ఏమైనా మీరు సమాజంలో విషయాన్ని ఆల్కహాలిజంతో పాడు చేసిన తప్పించి మీరు మంచి ఏం చేయలేదు. కాబట్టి ఇప్పుడు రైతాంగానికి కూడా మీరు చేసేవి మా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఇంతకు ముందు చాలా చేసాయి. రీజనల్గా మీరు ఆడే రీజనలిజం, డివిజివ్ పాలిటిక్స్ ఏదైతే ఉన్నదో అవి చాలా రీజనల్ పార్టీస్ ఆల్రెడీ చేస్తూ ఉన్నాయి. మీరు కొత్తగా చేసేది ఉన్నది. అట్లే national ambitions, national politics, national లెవెల్కి పోవాలనుకునే వాళ్ళు మీరు మొదటి కాదు. DMK, AIADMK, RJD, JD, SP, BSP, TDP, ఆఖరికి ఆమ్ ఆద్మీ పార్టీ దాకా, టీఎంసీ, ఆల్ పార్టీస్ అంటే చాలా పార్టీస్ ఈ నేషనల్ అంబిషన్ పట్టుకుని పోయినాయి, ఫెయిల్ అయినాయి. కాబట్టి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వారు చేస్తున్న ఈ ఇనిషియేటివ్ని ఉన్నదానికంటే గొప్పగా చెప్పుకుంటున్నారు. వారికి తప్పకుండా కూడా ఏదైనా వారికి మంచి జరగాలని కోరుకునే వాళ్ళు ఎవరైనా కోరుకోవచ్చు. కానీ తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఇది అర్ధరహితమైన ఒక మూవ్గా, అర్ధరహితమైన ఇనిషియేటివ్గా మేము గట్టిగా భావిస్తాం.